బీట్రూట్ గురించి తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన విషయాలు. కేవలం బీట్రూట్ దుంపనే కాదు, ఆకుల నుంచి కింద వరకు బీట్రూట్ మొత్తం తినదగినదే. బీట్రూట్ జ్యూస్ను తాగితే కండరాల నొప్పుల నుంచి వెంటనే ఉపశమనం లభిస్తుంది. బీట్రూట్ను రోజూ తింటే శరీరంలోని విష పదార్థాలు అన్నీ మొత్తం పూర్తిగా బయటకు పోతాయి. చిన్న సైజులో ఉన్న బీట్రూట్ను పచ్చిగా తినవచ్చు. పెద్ద సైజులో ఉన్నవాటిని ఉడికించే తినాలి. మద్యం సేవించిన వారు హ్యాంగోవర్ నుంచి బయటపడాలంటే బీట్రూట్ జ్యూస్ను తాగాలి. బీట్రూట్ గురించి తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన విషయాలు. కేవలం బీట్రూట్ దుంపనే కాదు, ఆకుల నుంచి కింద వరకు బీట్రూట్ మొత్తం తినదగినదే. బీట్రూట్ జ్యూస్ను తాగితే కండరాల నొప్పుల నుంచి వెంటనే ఉపశమనం లభిస్తుంది. బీట్రూట్ను రోజూ తింటే శరీరంలోని విష పదార్థాలు అన్నీ మొత్తం పూర్తిగా బయటకు పోతాయి. చిన్న సైజులో ఉన్న బీట్రూట్ను పచ్చిగా తినవచ్చు. పెద్ద సైజులో ఉన్నవాటిని ఉడికించే తినాలి. మద్యం సేవించిన వారు హ్యాంగోవర్ నుంచి బయటపడాలంటే బీట్రూట్ జ్యూస్ను తాగాలి. బీట్రూట్ గురించి తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన విషయాలు. కేవలం బీట్రూట్ దుంపనే కాదు, ఆకుల నుంచి కింద వరకు బీట్రూట్ మొత్తం తినదగినదే. బీట్రూట్ జ్యూస్ను తాగితే కండరాల నొప్పుల నుంచి వెంటనే ఉపశమనం లభిస్తుంది. బీట్రూట్ను రోజూ తింటే శరీరంలోని విష పదార్థాలు అన్నీ మొత్తం పూర్తిగా బయటకు పోతాయి. చిన్న సైజులో ఉన్న బీట్రూట్ను పచ్చిగా తినవచ్చు. పెద్ద సైజులో ఉన్నవాటిని ఉడికించే తినాలి. మద్యం సేవించిన వారు హ్యాంగోవర్ నుంచి బయటపడాలంటే బీట్రూట్ జ్యూస్ను తాగాలి.